శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు మార్చి రెండవ తేదీ ఆదివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి పన్నెండు రాశులలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే రేపటి రోజున మీరు తీసుకునే నిర్ణయాలు అనేవి ఎంతో యోగవంతంగా ఫలించబోతూ ఉన్నాయి. మీ జీవితంలో వచ్చేటటువంటి మార్పులు అనేవి విశేషంగా మారబోతూ ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులకు ఇక ఈ రాశి వాళ్లకు ఎప్పటి నుండో రావాల్సినటువంటి మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో అవి వస్తాయి. ఇక కాంట్రాక్ట్ పరంగా వ్యాపారం చేస్తూ ఉన్న వాళ్లకు కాంట్రాక్ట్ వ్యాపారం అనేది ముందుకు సాగుతుంది. నూతన అవకాశాలు వస్తాయి. ఈ రాశి వ్యక్తులు ఈ సమయంలో చాకచక్యంగా మీకు ఉండే సమస్యలను పరిష్కరించుకుంటారు. ఇక దీంతో పాటుగా కుటుంబ సభ్యుల యొక్క తోడ్పాటు మీకు కలుగుతుంది. గృహ నిర్మాణ పనులు ఏవైతే చేస్తూ ఉన్నారో అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. వ్యాపార పరంగా చూసినట్లయితే వ్యాపారులకు పెట్టుబడులు అందుతాయి. మీ వ్యాపారాలు అనేవి చక్కగా సాగుతాయి. ఉద్యోగులకు మీరు చేసేటటువంటి పనులు అనేవి ఖచ్చితంగా పూర్తి అవుతాయి. సకాలంలో మీ పనులను పూర్తి చేస్తారు. ఉద్యోగాలలో మరింత అనుకూలమైన పరిస్థితులు అనేవి నెలకొంటాయి. ఇక మేషరాశి వాళ్ళ జీవితంలో అనుకూల శుభయోగాలు అనేవి పొందబోతూ ఉన్నారు. దీంతో పాటుగా మీకు రావాల్సినటువంటి డబ్బులు కూడా చేతికి వస్తాయి. ఆర్థికపరమైనటువంటి వృద్ధి అనేది చూడబోతూ ఉన్నారు. వ్యాపారపరంగా నూతన పెట్టుబడులు పెట్టి అందులో చక్కటి లాభాలను పొందుతారు. ఒక రకంగా చెప్పాలి అంటే మేషరాశి జీవితంలో ఇప్పటి వరకు చూడనటువంటి కొన్ని మార్పులైతే ఇప్పుడు సంభవించబోతూ ఉన్నాయి. గౌరవ మర్యాదలు అనేవి పెరగబోతూ ఉన్నాయి. మేషరాశి వాళ్లకు రేపటి రోజున మీ నిజాయితీని నిరూపించుకుంటారు. సొంత వారి యొక్క సహకారము పొందుతారు. ఉత్తమ ఫలితాలు అనేవి మీకు చేకూరబోతూ ఉన్నాయి. కుటుంబ సభ్యులతో గొడవలకు దిగకూడదు. కుటుంబంలో ఉండేటటువంటి సమస్యలను పరిష్కరించుకోవాలి. ఇక మంచి భవిష్యత్తు అనేది పొందడం కోసం ప్రతిరోజు కూడా మీరు ఎంతో కృషి చేయాలి. మీ హార్డ్ వర్కే మిమ్మల్ని ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా చేస్తుంది. ఆపదల నుంచి మీరైతే బయటపడతారు. కొన్ని విషయాలలో మీరు సర్దుకుపోవడం మీకే మంచిది. విజయం చేకూరుతుంది. అభిష్టం సిద్ధిస్తుంది. నూతన ప్రయత్నాలు నెరవేరుతాయి.
మేషరాశి వ్యక్తులకు ఈ సమయంలో ఆర్థిక అంశాలు బాగున్నాయి. ప్రయత్నాన్ని బట్టి ఫలితం అనేది పొందుతారు. ప్రతి పని కూడా మీరు స్వయంగా చేసుకోవాలి. ఎవరిని కూడా మీరు నమ్మకూడదు. ధనలాభం కలుగుతుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.